Darsi municipal chairman Narapusetti Pichaiah నగర పంచాయతీ పరిధిలోని 10, 11 వార్డుల్లో ఆదివారం పర్యటించారు. ఆయా ప్రాంతాల్లో పారిశుధ్య పనులను పర్యవేక్షించారు. పారిశుధ్య సిబ్బందికి సూచనలు చేశారు. మున్సిపల్ కౌన్సిలర్లు పసుపులేటి దత్తాత్రేయ, నారాయణ, టీడీపీ యువ నాయకులు కల్లూరి సుబ్బారావు తదితరులు చైర్మన్ పిచ్చయ్య వెంట ఉన్నారు.
చెట్టు కూడా కొట్టేసి అది కూడా ఈ చిన్న చెట్టుకి ఏముందయ్యా అది. మరి వాళ్ళకి ఎప్పుడు నువ్వు చెప్పి పెడితే చూసి దాన్ని
ఇవన్నీ తీసేసి
మరి తీసేసి ఇవన్నీ అడ్డమే కదా. జేసీబీ పోయేటట్టు మనకు లోపల ఉండాలి. అడుగు పోదామా?
రోడ్డు ఆ బారా బారు రెండు పక్కల రోడ్డు.
రెండు పక్కల ఇప్పుడు రెండు పక్కల ఉన్నది ఆల్రెడీ. అది రెండు పక్కల ఉంది కాబట్టి రెండు పక్కల చెప్పేస్తే దాన్ని బట్టి మనం మీరు మాట్లాడుకుని అందరం కూర్చొని మాట్లాడుకొని ఎటు అయినా డిసైడ్ చేసుకుంటే దాన్ని బట్టి మనం.
Like, share, subscribe, and get notification.